ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో మార్గశిర మాస విశిష్టత గురించి తెలుసుకుందాము. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. చాంద్రమానాన్ని అనుసరించి పౌర్ణమి నాడు చంద్రుడు మృగశిర నక్షత్రంలో కూడి ఉండే మాసం కనుక ఈ మాసమునకు మార్గశిర మాసము అని పేరు వచ్చింది. మాసానాం మార్గశీర్షోహం అంటారు కదా. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు మార్గశిర మాసం యొక్క గొప్పతనాన్ని అర్జునుడికి తెలియజేస్తాడు. ఈ మాసంలో ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠిస్తే మోక్ష ప్రాప్తి కలుగుతుందని మన పురాణాలు చెప్తున్నాయి. మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువుకి, శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన మాసం. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలు అని కూడా పిలుస్తారు. ఈ మాసంలో గురువారాలు ఆ శ్రీ మహావిష్ణుమూర్తిని, ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించిన వారికి అష్టైశ్వర్యాలు, ఆరోగ్యం, వంశవృద్ధి కలుగుతాయి. కార్తీక మాసంలో లాగానే ఈ మాసంలో కూడా చాలా విశేషమైన పర్వదినాలు వస్తాయి. వైష్ణవాలయాలు మొత్తం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. ఈ మాసంలో గీతా జయంతి, దత్తాత్రేయ జయంతి, సుబ్రహ్మణ్య షష్ఠి కూడా ఈ మాసంలోనే వస్తాయి. కొంతమంది మార్గశిర లక్ష్మీ వ్రతం, హనుమద్ వ్రతం కూడా ఈ మాసంలో ఆచరిస్తూ ఉంటారు. మార్గశిర మాసంలో వచ్చే గురువారం నాడు తెల్లవారుజామునే లేచి పూజ చేసుకుంటే చాలా మంచిది. ముందుగా మన పూజ గదిని శుభ్రం చేసుకుని పువ్వులతోటి, పసుపు కుంకుమలతోటి దేవుడి పటాలను అలంకరణ చేసుకోవాలి. ఆ తరువాత లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామికి తులసి మాలలతో కూడిన ఎర్రటి పుష్పాలతో అలంకరణ చేసుకోవాలి. ఎర్రటి గులాబీలు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. ఎర్రటి గులాబీలతో లక్ష్మీదేవిని పూజిస్తే మనకున్న ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన బియ్యపిండితో చేసిన ప్రమిదలలో ఆవు నెయ్యి పోసి దీపాలను వెలిగించుకోవాలి. బెల్లం దీపం కూడా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. బెల్లంతో చేసిన నైవేద్యాలు కూడా అమ్మవారికి చాలా ఇష్టం. ఆ రోజున పూజా సమయంలో మనం గోవిందనామాలు, లక్ష్మీ అష్టోత్తరం, కనకధారా స్తోత్రం చదువుకుంటే చాలా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవికి యాలుకలతో తయారు చేసిన మాలను సమర్పిస్తే శుభప్రదం. లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన తులసి మాలను మనం ఆ రోజు సమర్పించాలి.
మార్గశిర మాసంలో వచ్చే ఒక్కొక్క గురువారం ఒక్కొక్క రకమైనటువంటి ప్రసాదాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. పులగం, పరమాన్నం, ముద్ద కుడుములు, పూర్ణం బూరెలు ఇలా ఒక్కొక్క గురువారం నాడు ఒక్కొక్క నైవేద్యాన్ని ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి సమర్పించాలి. చివరి గురువారం నాడు ఐదుగురు ముత్తైదువులను ఇంటికి ఆహ్వానించి వారికి దక్షిణ తాంబూలాలతో పసుపు, కుంకుమ, జాకెట్టు ముక్క, తాంబూలం అందించి వారి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. ఇలా మార్గశిర మాసంలో వచ్చేటువంటి గురువారాలను ఆ శ్రీ మహాలక్ష్మిని పూజించి ఇలా తాంబూలాలు అందించాలి. చివరి వారం నాడు ఇలా ఐదుగురు ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇవ్వాలి. ఇలా మార్గశిర మాసంలో ఆ శ్రీ మహాలక్ష్మిని, విష్ణుమూర్తిని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు, ఆరోగ్యం, ధన సంపద కలుగుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం Free Time YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.